హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మీకు అర్థం అర్థమయ్యే ఉంటుంది. తిరుమల చెప్పినా కదా మేము వైకుంఠ దర్శనానికి పోయినామని. కాకపోతే ఈ వీడియో అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయ్యింది. ఇది వచ్చేసి తిరుమల కొండ మీద వ్యూ చూడండి ఎంత బాగుందో. అసలు భూలోకంలో వైకుంఠం అనేది ఉంటే ఇట్లుంటాదేమో అనిపించింది. ఇంతకన్నా అద్భుతం వైకుంఠ స్వర్గం అనేది ఎక్కడ ఉండదు ఈ భూలోకంలో. నాకైతే అట్లే అనిపించింది. ఇంకా ఉండొచ్చేమో వేరే వేరే చోట్ల అందుకు. నాకైతే కనుక నేను ఎక్కడా చూడలేదు ఇంత ఇంత స్వర్గాన్ని. ఇది వచ్చేసి గుడికి ఎదురీకి అనమాట. ఇట్లా ఇట్లా వైకుంఠ దర్శనం అప్పుడు మాత్రమే ఇట్లా డెకరేషన్ డెకరేషన్ చేస్తారంట. మేమైతే ఎప్పుడు వైకుంఠ దర్శనానికి పోలే కాబట్టి ఇంతవరకు మేమైతే ఎప్పుడు చూడలేదు ఈ డెకరేషన్ అంతా. ఇక్కడ వచ్చేసి అమ్మవారు పద్మావతి దేవి అమ్మవారు. ఈ అమ్మవారు ఒకటి ఈ వైకుంఠ దర్శనం రోజులలో ఒకరోజు అమ్మవార్లు, ఒకరోజు పద్మావతి అమ్మవారిని, ఒకరోజు లక్ష్మీదేవి అమ్మవారిని ఇట్లా బయట పెడతారంట. మేము పోయిన రోజు అయితే కనుక పద్మావతి అమ్మవారిని బయట పెట్టినారు. ఇది వచ్చేసి సైడ్ బయట అనమాట. ఫస్ట్ ఇంకా ఇవన్నీ అంటారు కదా, తిరుమల అంటేనే నిత్య కళ్యాణం పచ్చతోరణం అని. చూడండి అంతా అంతా పచ్చదనమే అనమాట. పూలు పళ్ళు అన్నీ తిరుమలలో పండించినటి అంతా పూలు అయితేనేమి పళ్ళు అయితేనేమి అన్నీ. ఇవి వచ్చేసి మొక్కజొన్న కంకులు అంటారు కదా, పైన వచ్చేసి మొక్కజొన్న, ఇవి వచ్చేసి మొక్కజొన్న కంకులు అన్నీ పండించింటే ఈడ ఉండే ప్రతి ఒక్క పువ్వ పువ్వు అన్నీ పండించినటి అనమాట. ఆర్టిఫిషియల్ అయితే కాదు. తిరుమలలో అట్లాంటివి వాడరని తెలిసే ఉంటుంది మీకు కూడా. అన్నీ కొండ మీద నుంటే పట్టించి పండించినటి. పూలల్లో ఇన్ని రకాల ఉనికి ఉంటాయా అని అనిపించింది మాకైతే గన. నిజంగా ఇది వైకుంఠమే అన్నమాట. మీరు ఎప్పుడైనా ఎవరైనా తిరుమలకు ఎన్నోసార్లు పోయి ఉండొచ్చు, కానీ వై వైకుంఠ దర్శనం అప్పుడు కనుక పోకోకుంటే తప్పకుండా వెళ్ళండి. భూలోక వైకుంఠం అంటే ఇదేనేమో. అన్నీ చూడండి, మామిడికాయలు చూడు, పచ్చి మామిడికాయలు, డ్రాగన్ ఫ్రూట్స్, నారింజ పండ్లు, అన్నీ పళ్ళు అనేది అన్నీ కట్టినారు. పూలు పళ్ళు. ఇక్కడ వచ్చేసి చూడండి వెంకటేశ్వరుడు లక్ష్మీదేవి ఉన్నారు ఆడ. డ్రాగన్ ఫ్రూట్స్ చూడండి ఎంత బాగా కట్టినారో.
అయితే ఈ ఇది వచ్చేసి నైట్ టైమే, మేము పగులు చూసినాము కానీ ఇంత అద్భుతంగా లేదు. నైట్ టైం ఇంకా బాగున్నాయి అది, అందుకు మళ్ళా పోయి వీడియో ఎత్తుకొని వచ్చినాను. పచ్చి మామిడికాయలు చూడండి ఎంత బాగా, అన్ని డ్రాగన్ ఫ్రూట్స్ చూడండి ఎంత బాగా కట్టినారు. ఇది వచ్చేసి చూడండి ఎంత బాగుందో. పూలు చూడండి, పూలు అయితేనేమి, బెల్లం చెరుకులు, బెల్లం చెరుకులు, నారింజ, పచ్చి మామిడికాయలు, ఎక్కువ వచ్చేసి మొక్కజొన్నలు ఉన్నాయి, ఆపిల్, దానిమ్మ పళ్ళు, ద్రాక్ష కూడా ఉన్నాయి. అన్నీ ఇంకా పండ్లు, ద్రాక్ష పళ్ళు కూడా కట్టినారు చూడండి ఎంత బాగున్నాయో అసలు. లైవ్లో అయితే ఇంకా ఇంకా అద్భుతంగా ఉంది అది. భూలోక స్వర్గం అంటే ఇదేనేమో. బెల్లం చెరుకులు. నాకైతే కనుక ఆ చెట్లు కింద చూసినప్పుడు అసలు ఎంత బాగా అనిపించిందని. అసలు చెట్లు చూడి అంటే పూలు కట్టినారని ఒక రకం, చెట్లు కూడా చూడు అంతా న్యాచురల్ అనమాట. చూడండి, ఫస్ట్ మేము పోయినప్పుడైతే కనుక మొబైల్ అలో లేదన్నారు. మళ్ళీ మేము ఆడ అందరూ వీడియోలను తీసుకుంటా అంటే నేను మళ్ళీ పోయి చూసి తీసుకొని వచ్చినాను. ఇవి గోల్డ్ కలర్ పచ్చి టెంకాయలు అనమాట. గోల్డ్ కలర్లో కనుక పచ్చి టెంకాయలు నేనైతే ఇంతవరకు ఎప్పుడు చూడలేదు, తిరుమలలోనే చూసినాను. మనకు గ్రీన్ కలర్లో ఉంటాయి కదా పచ్చి టెంకాయలు, కానీ గోల్డ్ కలర్ చికెన్కి ఉన్నాయి, తిరుమలలోనే చూసినాను. ఇది వచ్చేసి ఇంకా బయట అనమాట, ఇంకా బయటికి ఇది బయట వెంకటేశ్వరుడు స్వామి చూడండి ఎంత పెద్ద విగ్రహము, అద్భుతంగా ఉంది చూడండి. వెంకటేశ్వరుడు చూడు, ఆంజనేయ శాస్త్రాదిగా పిలిచినాడేమో అన్నట్టుంది. గుడిలో గర్భగుడిలో ఉన్నంత కలగా ఉందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.